కంకణబద్దులైన కార్యకర్తలు, కంటి చూపుతో కావాల్సినవి అన్నీ చక్కదిద్దుకునే నాయకుడు, రాజకీయ సామాజిక చైతన్యం గల ప్రజలు, ఆవలిస్తే పేగులు లెక్కపెట్టేంత నైపుణ్యం గల అనుచరగణం, ఇదంతా గడిచిన సిద్దిపేట చరిత్ర. అవును, ఇదంతా చరిత్రగానే నిలిచిపోబోతోంది. ప్రస్తుత పరిస్థితులు గతంలా లేవనే సంకేతాలు బలంగా వినబడుతున్నాయి. 1,00,000 ఓట్ల ప్రభకు ప్రధాన కారణాలు ఏవైనా, ప్రతిపక్షాల ఆరోపణలో నిజమెంతున్నా కార్యకర్తల నిస్వార్థ కృషి అభినందనీయం. తాజ్మహల్ కట్టిన కూలీల చేతులు నరికినట్టు విన్న మనకు అంతటి కృషి చేసిన సిద్దిపేట కార్యకర్తల పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉందట. ఏళ్లుగా వేల మీద లెక్క పెట్టేంత మంది లీడర్లదే పెత్తనమంతా. వేలల్లో ఉన్న కార్యకర్తలకు సరైన గుర్తింపేది అనే ప్రశ్నలు, ధిక్కార స్వరాలు వినబడుతున్నాయట. అవకాశం వస్తే నాయకుడు పార్టీ మారొచ్చు, అభిప్రాయాలు మార్చుకోవచ్చు, కానీ రాజకీయంగా ఎదిగే అవకాశాలు మాత్రం, స్వేచ్ఛ మాత్రం సదరు కార్యకర్తలకు లేదట. తాజాగా హరీషుడికి ఆయువు పట్టు లాంటి చిన్న కోడూరులో ముసలం మొదలైనట్లు టాక్. నంగునూరు చేయి జారిపోయిందని వినికిడి, నారాయణరావుపేట నాడి దొరకట్లేదని, సిద్దిపేట పట్టణం పట్టపగలే చుక్కలు చూపించిందని గుసగుసలు మొదలయ్యాయి. చిన్నా చితకా పదవులు సైతం ఇద్దరు ముగ్గురు లీడర్లు చెప్పిన వాళ్ళకే కట్టబెడుతూ తమను గుర్తించట్లేదని పార్టీ అంతర్గత సమావేశాల్లో అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారట. చినికి చినికి గాలివానలా మారి మునుపటి వైభవం కొట్టుకుపోబోతోంది అని అంటున్నారట అక్కడి రాజకీయాల్ని నిశితంగా గమనిస్తున్నవారు. ఇప్పుడు ఆ 1,00,000 ఓట్ల మెజారిటీ పాయే, రాష్ట్రంలో అధికారం పాయే. హరీష్ అన్న అవినీతి రాష్ట్రమంతటా కథలు కథలుగా చెప్పుకోబట్టే.
హరీష్ రావు 1500 ఎకరాలు నాకు తెలిసిన, మనం రియల్ ఎస్టేట్ చేస్తాము.
40 ఎకరాల భూమి కాస్తు చేసి మొక్కజొన్న వేసుకుంటే ఎలగొట్టిండు.
ఎవరు?
హరీష్ రావు.
ఆయన చేసిన అక్రమాలకు కార్యకర్తలు తలెత్తుకోలేని పరిస్థితి వచ్చే. హరీష్ అన్నతో అచ్చేదిన్ అనుకుంటే సచ్చేదిన్ వచ్చే అని రందిలో ఉన్నారట కార్యకర్తలు. ఈ నియంతృత్వ గడియల నుండి బయటపడేందుకు ఇదే మంచి సమయం అని చూస్తున్నారని ఇన్సైడ్ టాక్. ఆనాడు అగ్గిపెట్ట దొరకకపోయినా, ఆగస్టు 15 రాజీనామాకు సాకులెన్నో ఉన్నా, ఇన్నాళ్ళుగా రంగుల కోటలో రంగరంగ అనుకుంటూ తిరిగిన హరీషుడికి రాను రాను సిద్దిపేట ముళ్ళ కిరీటంలా గుచ్చుకుంటోంది అనేది సత్యం. కార్యకర్తలారా, పారా హుషార్.